రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డివిజన్లను పూర్తిగా అస్తవ్యస్తంగా తయారయ్యాయని, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏ డివిజన్లో కూడా పనులు మొదలు పెట్టడం లేదన్నారు 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశిక లత. గత ప్రభుత్వంలో పురపాలక శాఖ మాత్యులు కల్వకుంట్ల తారక రామారావు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు మొదటి దఫాగా 50 కోట్లు, రెండవ దఫాలో మరో 50 కోట్లను మంజూరు చేయడం జరిగిందని, ఆ నిధుల నుండి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా రామగుండం పట్టణానికి ఖర్చు పెట్టడం లేదని, 22వ డివిజన్కు దాదాపు 5 కోట్ల రూపాయలు మంజూరు అయినప్పటికీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతో ఒక్క పని కూడా ముందు పడడం లేదని, అలాగే Ramagundam B power house cross road నుండి హౌసింగ్ బోర్డు కాలనీ వరకు double road, central lighting system, 0 point నుండి మల్యాలపల్లి సబ్ స్టేషన్ రోడ్డు వరకు, రామగుండం ఎస్బీఐ బ్యాంకు మూలమలుపు నుండి ఈఎస్ఐ హాస్పిటల్ వరకు డ్రైనేజీ నిర్మాణం కోసం కూడా నిధులు మంజూరయ్యాయని, ఇంకా పలు కాలనీలలో రోడ్లు, డ్రైనేజీలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికే చాలా ఆలస్యం జరిగిందన్నారు. కనుక ప్రజల పక్షాన నిలబడి కొట్లాడేందుకు 2-3 రోజుల్లో రామగుండం పట్టణంలోని అంబేద్కర్ చౌక్ మసీద్ కార్నర్లో నిరాహార దీక్ష చేపట్టడం జరగనుందని, ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి దీక్షలో పాల్గొనాలని కౌశికలత పిలుపునిచ్చారు.
రామగుండంలో పైసా పని కాలేదు. మరి 100 కోట్లు వచ్చినాయి, 20 కోట్లు వచ్చినాయి, 300 కోట్లు వచ్చినాయి అని చెప్తా ఉన్నారు. ఉండాలి. రామగుండంలో నయా పైసా పని స్టార్ట్ చేయలేదు. అదే గత ప్రభుత్వం ఉన్నట్లయితే ఇప్పటి వరకు పనులన్నీ పూర్తి అయ్యి పాతబడుతుండే. కేటీఆర్ గారు 100 కోట్లు శాంక్షన్ చేయించిండ్రు, 50-50. అదే ఫస్ట్ దఫాలో 50 కోట్లతోటి మా డివిజన్కి 3 కోట్లు శాంక్షన్ అయినాయి. మళ్ళీ ఆ రెండో దఫాలో కూడా 20 కోట్లు శాంక్షన్ అయినాయి. బీపో రోజు నుండి హౌసింగ్ బోర్డు వరకు, 0 పాయింట్ నుండి సబ్ స్టేషన్ వరకు double road, central lighting, underground drainage. ఇప్పటి వరకు కూడా అధికారులు చేస్తాం, ఇగ చేస్తాం, అగ చేస్తాము, రేపు చేస్తాం, మాపు చేస్తాం అనుకుంటూ దాటవేసి ఇప్పుడు వీళ్ళు అడ్డుకుంటున్నారు, వాళ్ళు అడ్డుకుంటున్నారు, ఏ శక్తులు అడ్డుకుంటున్నారో చెప్పాలనేసి అధికారులను నేను అడుగుతా ఉన్నాను. ఏదైతే రామగుండం పేరే కానీ రామగుండంకు చేసింది ఏం లేదు. పేరు గొప్ప ఊరు దిబ్బలాగా మారింది రామగుండం. ఎక్కడ చూసినా కానీ అస్తవ్యస్తంగా తయారైపోయింది. అధికారులకు చెప్పి చెప్పి యాష్టకు వస్తుంది. ఒక 600 ఫోన్లు కొట్టచ్చు 6 నెలల్లో. ఏదైతే ఈ లైటింగ్స్ గురించి కూడా ఏఈలకు చెప్పినా కానీ పట్టించుకున్న పాపాన పోతలేరు. మరి మొన్న కూడా అరుణశ్రీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆమె కూడా స్టార్ట్ చేపిస్తా చేపిస్తా అని చెప్పేసి ఆమె కూడా దాటవేస్తూ ఉంది. మరి ఎందుకు అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు రామగుండం అంటేనే? మరి ఏ శక్తులు అడ్డుకుంటున్నాయి? మరి వెంటనే మాకు ఈ వర్కులు స్టార్ట్ చేయకపోతే మాత్రం మేము నిరాహార దీక్ష కూర్చుంటాము 2-3 రోజులలో. మరి స్టార్ట్ చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రామగుండం మెయిన్ రోడ్లోనే మెయిన్ డ్రైను పరిస్థితి ఘోరంగా ఉంది. వర్షం వస్తే మొత్తం డ్రైన్ అంతా నిండి రోడ్డు మీదకి వస్తుంది. మరి ఎన్ని మార్లు చెప్పినా కానీ అధికారులు వస్తున్నారు, చూసిపోతున్నారు, కానీ పని మాత్రం అక్కడే ఉంటుంది. మరి వెంటనే ఈ వర్కులు మాకు స్టార్ట్ చేయాలనేసి అధికారులను కోరుతా ఉన్నాను. మరి చేయని పక్షంలో నేను 2-3 రోజులలో నిరాహార దీక్షకు కూర్చుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.